వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో నాలుగు వేల ఐదు వందల రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
గురుగారు నమస్కారం. గురుగారు నవంబర్ మాసం వృషభ రాశి వారి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి గురుగారు?
నమస్కారం అమ్మ. తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. వృషభ రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది? ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు కానీ బర్త్ చార్ట్ను అనుసరించే ఫలితాలు కాదు. మన ప్రేక్షకులందరూ కూడా గమనించాలి. ముఖ్యంగా ప్రధానంగా వృషభ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా ముందుగా మన గ్రహగమన గతులు ఏ విధంగా ఉన్నా, ఏ రాసుల్లో సంచరిస్తున్నాయో తెలుసుకొనే గోచారం చెప్పాలి. ఇది శాస్త్రం నిజం చెప్పాలంటే.
ఓకే.
అయితే శని మీనరాశిలో వక్రస్థితిలో ఉండటం, గురువు కూడా కర్కాటక రాశిలో నవంబర్ పన్నెండు నుంచి వక్రస్థితిలో ఉండటం, అలానే రాహు కుంభరాశిలోను, ప్రధానంగా కేతు సింహరాశిలోను, బుధుడు వక్రగతిలో ఉంటాడు. అంటే వృశ్చికము తుల ఎన్న వెనక్కి వెళుతూ ఉంటాడు. అలానే ఇక్కడ కుజుడు వృశ్చిక రాశిలో సంచారం చేయటం, ఆ రవి తులా వృశ్చిక రాశిలో సంచారం చేయటం, శుక్రుడు ప్రధానంగా ఎక్కువ రోజుల పాటు తులారాశిలో ఉండి చివరిలో ఒక నాలుగైదు రోజుల పాటు నవంబర్ నెలాఖరులో వృశ్చిక రాశిలో సంచారం చేస్తారు. ఇది గ్రహస్థితి, గ్రహగమన విచిత్రం. అంటే ఇలాంటివన్నీ కూడా మనం గ్రహగతులు అనేవి ఎక్కడున్నాయో తెలుసుకొని మనం ముందుకెళ్తేనే మనం గోచారం అనేది తెలుస్తుంది. This is the transit system. అయితే వృషభ రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది మనం చూసుకునేటట్టయితే, వృషభ రాశి వాళ్ళకి ప్రధానంగా కొన్ని గ్రహాలు అనుకూలంగా ఉండి మిశ్రమైన ఫలితాలు ఉంటాయి. సహజంగా ఏంటంటే వృషభ రాశి వాళ్ళు చేయాల్సిన పని చేస్తూ ఉంటాడు. అంటే రాశ్యాధిపతి శుక్రుడు కాబట్టి లగ్జరీగా అనుభవించాలని, సుఖాన్ని సౌఖ్యాన్ని అలాంటి లగ్జరీగా ముందుకు వెళ్ళాలని ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. శుక్ర అంటే వృషభ రాశ్యాధిపతి శుక్రుడు కాబట్టి సుఖాన్ని సౌఖ్యాన్ని లగ్జరీని భోగాన్ని సుఖాన్ని ఇచ్చేవాడే శుక్రుడు. కళత్రకారకుడు వివాహకారకుడు శుక్రుడు. ఈ శుక్రుడు ఈ వృషభ రాశిలో పుట్టిన వాళ్ళందరూ కూడా కొంత ఎంజాయ్మెంట్ చేయాలని, డెవలప్మెంట్ చెందాలని, లగ్జరీగా అనుభవించాలని వీళ్ళ యొక్క క్యారెక్టర్ యాక్చువల్గా. మేషరాశి వాళ్ళకేమో అధికంగా కోపం ఉంటుంది, ఆవేశపడుతుంటారు. వృషభ రాశి వాళ్ళేమో లగ్జరీగా అనుభవించాలని, కార్లలో తిరగాలని, అంటే తోటి వాడితోటి కంపారిజన్ చేసుకుని ముందుకెళ్ళాలని ఆలోచన చేసేవాళ్ళు వృషభ రాశి వాళ్ళు. వృషభ రాశి వాళ్ళకి నవంబర్ మాసంలో ఏ విధంగా ఉందో ఒకసారి చూస్తే, రాశ్యాధిపతి అయిన శుక్రుడు ఆరు ఏడు స్థానాల్లో ఉంటాడు. ఆరో స్థానంలో నెలాఖరు వరకు ఉండటం వల్ల ఏంటంటే వివాహానికి సంబంధించిన ప్రయత్నాలు కొంతగా ఆలస్యం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఆలస్యం చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కొంత ఆలస్యం జరిగినా కూడా ఒక సంబంధం చూసిన తర్వాత ఒక రెండు మూడు సంబంధాలు తప్పిపోయిన తర్వాత మూడో సంబంధం కలిసే అవకాశం ఉంది. ఆ మూడో సంబంధం మంచి మ్యాచ్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే శుభ కార్యక్రమాల నిర్వహణ, అలానే వాహనాలు కొనుగోలు చేయాలనుకుంటారు, కొనుగోలు చేయలేకపోవడం జరుగుతుంటుంది. అలానే మంచి సుసంపన్నమైన కుటుంబం నుంచి అమ్మాయి కానీ అబ్బాయి కానీ వచ్చే అవకాశాలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. శుక్రగ్రహం అనేది మిశ్రమైన ఫలితాన్ని ఎక్కువగా ఇస్తుందని అర్థం. అలానే ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా ముఖ్యంగా మిగతా గ్రహాల యొక్క మనం కలయికను చూసుకునేటట్టయితే ప్రధానంగా సప్తమ స్థానంలో కుజుడి యొక్క సంచారం. అంటే సప్తమ స్థానంలో కుజుడు యొక్క సంచారంలో భార్యాభర్తల మధ్యలో అనుకూలత, సర్దుబాటు అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అంటే ఎలాంటి ఫ్యామిలీ పరంగా ట్రబుల్స్ లేకుండా, వాహన ప్రమాదాలు జరగకుండా, తర్వాత మనం ఇళ్ళు అలానే భూములు కొనుగోలు చేసేటప్పుడు కూడా కొంత జాగ్రత్తగా ఉండి ముందుకెళ్ళటం ఇంపార్టెంట్. అంటే ఎలాంటి వివాదాలకి ఆస్కారం లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో వీళ్ళు గడపడం చాలా మంచిది. అంటే ఏది కూడా మధ్యవర్తిత్వం అనేది పనికిరాదు. అంటే భార్యాభర్తలు అరుచుకున్నా, అన్నదమ్ములు అరుచుకున్నా మధ్యవర్తిత్వం అనేది చేయకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుని ముందుకెళ్ళటం మంచిది. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ లేకుండా చూసుకోవటం చాలా మంచిది ఇక్కడ. అది కుజుడి యొక్క ఫలితం. ఎందుకంటే వీళ్ళకి వ్యయాధిపతి అయ్యాడు, అలానే ఇక్కడ సప్తమాధిపతి అయిన కుజుడు సప్తమ స్థానంలో ఉండటం వల్ల వివాహపరంగా కొంత ఆలస్యం కావటం, భార్యాభర్తల యొక్క సమస్యలు రాకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఉన్న నిజాన్ని చెప్పాలి. నెగిటివ్ చెప్పామనుకోండి దానిలో పాజిటివ్ తీసుకోవాలి ఎప్పుడైనా సరే. అంటే నెగిటివ్ ఏదన్నా ఉందనుకో, చాలామంది ప్రేక్షకులు ఏం చేస్తారంటే అంతా పాజిటివ్ ఆలోచన చేస్తుంటారు. కాదు, ప్రతి సంవత్సరం మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది. కేవలం పాజిటివ్నే ఉండాలని ఎప్పుడు రూల్ లేదు, జరగని పని కూడా అది. అలాగా కుజుడి యొక్క ప్రభావం వల్ల కొంత జాగ్రత్తగా ఉండటం మంచిది. అలానే బుధుడు యొక్క ప్రభావం, బుధుడు ఏదైతే అనుకూలంగా ఉన్నాడో వ్యాపార విస్తరణ చేస్తారు, నూతన వ్యాపారాలు బిజినెస్ పరంగా డెవలప్మెంట్ చెందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే నవంబర్ పన్నెండు వరకు గురువు మిథున రాశిలో సంచారం చేయటం వల్ల ఏదైనా వ్యాపారం చేయాలనుకుంటే నవంబర్ పన్నెండు వరకు కూడా వ్యాపారం చేసుకోవచ్చు, నూతన వ్యాపారాల్లో ముందుకు వెళ్ళొచ్చు. ఎందుకంటే ద్వితీయ స్థానంలో మిథున రాశిలో నవంబర్ పన్నెండు వరకు ఉంటారు. వీళ్ళకి ఏంటంటే వృషభ రాశి వాళ్ళకి లాభాధిపతి అయ్యాడు, అలానే అష్టమాధిపతి అయిన గురువు ద్వితీయ స్థానంలో ఉండటం వల్ల నవంబర్ పన్నెండు వరకు నూతన వ్యాపారాలు, ఫైనాన్షియల్ పరంగా డెవలప్మెంట్స్ అవన్నీ బాగుంటాయి. నవంబర్ పన్నెండు తర్వాత వక్రగతిని ఏదైతే కర్కాటక రాశిలోకి వెళ్ళిన తర్వాత కూడా కర్క వక్రగతిలో ఉన్నా కూడా అనుకూలంగా ఉంటుంది. అంటే టోటల్గా వాళ్ళకి వ్యాపారం ఉంది, ఫైనాన్షియల్ పరంగా డెవలప్మెంట్స్ అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రతి దానిలో కూడా వాళ్ళు విజయం సాధించే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి.
ఎక్కువగా ఉన్నాయి.
అంటే అసలు గురువు ఏంటంటే మిథున రాశిలోనే ఉండాలి, కొంచెం అతిచారంతో ముందుకు వెళ్ళటం అని అర్థం. అంటే వక్రగతి అతిచారం అనేది రెండూ కలిసి రావటం వల్ల ముందుకెళ్తారు అంతే. కానీ గురువు వల్ల మటుకు మిశ్రమైన ఫలితం ఉంటుంది, డెవలప్మెంట్ అనేది ఒకటి ఉంటుంది, ఆర్థిక పరంగా ముందుకు వెళ్తారు. విద్యార్థులు మటుకు అధిక శ్రమతోటి ఉత్తీర్ణత సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కేతు యొక్క బలం వల్ల ఏదైతే చతుర్థ స్థానంలో సింహరాశిలో కేతు వల్ల తల్లి యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్త చూసుకోవాలి. తల్లి యొక్క ఆరోగ్యం విషయంలో కొంత శ్రద్ధ చూపించుకోవటం చాలా ఇంపార్టెంట్. తర్వాత మిగతా గ్రహాలను మనం చూసుకునేటట్టయితే రవిగ్రహంలో ఉద్యోగ భద్రత అనేది బాగుంటుంది, ఉద్యోగపరంగా ఇబ్బందులు ఉండవు, నిరుద్యోగులకు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రాహు యొక్క బలం వల్ల కూడా ఈ రాశి వాళ్ళకి ముఖ్యంగా వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది, కానీ చిన్న చిన్న చికాకులు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ చికాకులు లేకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే వృషభ రాశి వాళ్ళకి ఏంటంటే నిజం చెప్పాలంటే నవంబర్ మాసంలో ఎక్కువ గ్రహాలు బాగలేదని చెప్పుకోవచ్చు.
అయ్యో,
ఒకటి రెండు గ్రహాలు మినహా గోచారరీత్యా ఎక్కువ గ్రహాలు అనేవి బాగలేవని చెప్పు. అలాని బాధపడాల్సిన పని లేదు. కొన్ని రెమెడీస్ చేసుకొని ఇవి కేవలం గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు ట్వంటీ పర్సెంట్ సపోర్ట్ చేస్తాయి అంతే. ఇది కేవలం బర్త్ చార్ట్ కాదమ్మో నాకేదో జరిగిపోతుందని ఆందోళన చెందాల్సిన పని లేదు. ప్రస్తుతం ఏంటంటే ఒక సూచన. అంటే సూచన అంటే ఎందుకు చెప్తున్నారు గురువు గారు అని అంటే, మనం ఎంత కృషి చేసినా ఆవగింజంత అదృష్టం ఉండాలంటారు. ఆ ఆవగింజంత అదృష్టము ఒక సెకండ్లో నిమిషంలో అదృష్టం కలిసి రావటానికే గోచారం. గోచారం అంటే ఏమిటి? ఒక ఎగ్జాంపుల్ చెబుతా. అక్కినేని నాగేశ్వరరావు గారు సుప్రసిద్ధ సినిమా యాక్టర్. చిన్నప్పుడు ఇంత వయసులో ఉండగా ఒక ట్రైన్లో విజయవాడ గుంటూరు ఆ ప్రాంతాల్లో ఘంటసాల బలరామయ్య గారు పేపర్ చదువుకుంటున్నారట. పేపర్ చదువుకొని పక్కన పెట్టాడు ఆ జంక్షన్ రాగానే. ఎంబట అక్కినేని నాగేశ్వరరావు చూశాట. చూసి ఎంబట ఈ అబ్బాయి బాగున్నాడని సినిమాలోకి రమణమని ఆహ్వానించాడు, తీసుకుని వెళ్ళాడు. అంటే అప్పుడు అక్కినేని నాగేశ్వరరావు గారు ఏమంటారంటే, ఘంటసాల బలరామయ్య పేపర్ చదువుతున్నా, వాష్రూమ్లోకి వెళ్ళినా, తల గోక్కుంటున్నా, పక్కకి తిరిగి ఉంటున్నా నా అదృష్టం చెడిపోయేదేమో అంటాడు.
అవును గురుగారు.
అంటే ఆ నిమిషంలో ఆ సెకండ్లో అక్కినేని నాగేశ్వరరావుకి అదృష్టం పట్టింది. ఆ అదృష్టమే గోచారం. విత్ ఇన్ సెకండ్లో మారచ్చు. అది ప్రేక్షకులందరూ కూడా తెలుసుకోవాలి. కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్తే మనకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
మరి ఏ పరిహారాలు గురుగారు, ఏం చేయాలి అంటారు?
తప్పకుండా వాళ్ళకి దత్తాత్రేయ స్వామి యొక్క కవచాన్ని, దత్త కవచాన్ని, అలానే దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిమని గురువు యొక్క మంత్రాన్ని చదువుకోవాలి. ప్రమాదాలు జరగకుండా ఉండటానికి సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన, తత్పురుషావిద్యే మహాసేనాయ ధీమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని ఆరోగ్యపరంగా ఎవరైనా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు తప్పకుండా నువ్వుల నూనెతో శివుడికి అభిషేకం చేయటం వల్ల మనకు మంచి సుఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
ధన్యవాదాలు గురుగారు, నమస్కారం.
నమస్కారం.